ప్రస్తుతం మనతో పాటు Telangana non gazetted union general secretary Hussain గారు ఉన్నారు. సార్, ఏంది ఈరోజు జరిగిన సభ ముఖ్య ఉద్దేశం ఏంది? అసలు ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేశారు?
ఈరోజు రాష్ట్ర జేఏసీ సమావేశం జరిగింది. రాష్ట్ర జేఏసీ చైర్మన్ జగదీష్ అన్న గారి నాయకత్వంలో దాదాపు 206 సంఘాలు మరి కూలంకుషంగా చర్చ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరి వారు 3 గంటల సమయం ఇచ్చి అన్ని సమస్యలు తెలుసుకొని ఒక కేబినెట్ సబ్ కమిటీ వేయడం జరిగింది. ఆ సబ్ కమిటీ 6 నెలలు మరి 6 నెలలు అయినప్పటికి కూడా ఎట్లాంటి ఒక సమస్య కూడా పరిష్కారం చేయలేదు. మళ్ళీ ఆఫీసర్స్ కమిటీ నవీన్ మిట్టల్ గారితో వేయడం జరిగింది. నవీన్ మిట్టల్ గారు వాస్తవానికి 2 నెలలు కష్టపడి ఒక 15 నుంచి 20 సమస్యలు పరిష్కారం చూపించారు. చూపించిన తర్వాత ప్రభుత్వ పరంగా ఇప్పటివరకు కూడా ఎట్లాంటి అఫీషియల్ మినిట్స్ రాలేదు. రాకపోగా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారానికి రాలేదు. కాబట్టి మరి ఈరోజు అందరం 206 సంఘాలు కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఉద్యోగుల ఆకాంక్ష మేరకే మళ్ళీ ఉద్యమాలు చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి 10 పాత జిల్లాల బస్సు యాత్ర జరుగుతుంది, ఉద్యోగుల సమస్యల పరిష్కరణ సభలు జరుగుతాయి. దాని తర్వాత మరి అక్టోబర్ 12వ తేదీ చలో హైదరాబాద్ జంగ్ సైరన్ కార్యక్రమం మరి 1,00,000 మంది ఉద్యోగులతో చేసే నిర్ణయం కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధిత మంత్రులకు చెప్పి సమస్యలు పరిష్కరించవలసిందిగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం.
అంటే ప్రభుత్వం దగ్గరగా అంటే రీసెంట్గా మాట్లాడింది సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు అంటే ఈ సిచ్యువేషన్లో ఆ ఉద్యోగులు ఇట్లా టైట్ చేస్తే ఆ సిచ్యువేషన్ మీరే అర్థం చేసుకోవాల్సింది పోయి మీరే ఇట్లా చేస్తే ఎట్లా అని చెప్పేసి కూడా రీసెంట్గా మాట్లాడింది కదా.
వాస్తవం వారు చెప్పిన మాటను గౌరవించుకుంటూనే మరి వాళ్ళు చెప్పిండ్రు నెల అయితే 5,000 కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నామని చెప్పిండ్రు. మేము కూడా మాకు కూడా తెలుసు గత ప్రభుత్వం అప్పులు చేసిపోయింది, ప్రభుత్వం ఒక్కటొక్కటిగా సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది అనుకున్నాం. కానీ మరి నిజాయితీ పరంగా మేము దాచిపెట్టుకున్న పైసలు కూడా ఈరోజు ప్రభుత్వం ఇచ్చే స్థాయిలో లేరు. ఉద్యోగులు అల్లాడిపోతున్నారు. చాలామంది ఉద్యోగులు కాలం చేయడం జరిగింది బిల్లు రాక వివిధ కారణాలతోని. మరి ముఖ్యమంత్రి గారు ఏ ప్రభుత్వంలో కూడా మిగతా సంక్షేమ పథకాలు అన్నీ కూడా నడుస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే ఏదో భారం ఉన్నట్లు, ఏదో ఇక అరే వీళ్ళకి ఇవ్వాలన్నా అన్న ఆలోచనతో ఉన్నారు. కాబట్టి అట్లాంటి ఆలోచన మంచిది కాదు. మేము దాపెట్టుకున్న పైసలు మాకు ఇవ్వండి అని చెప్పినాం, అడిగినాం. కానీ ఇవన్నీ కూడా మేము దాపెట్టుకున్న పైసలు ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా మీద భారం పడే పైసలు కావు. మరి కనీసం పిలిపించి మాట్లాడి ఇట్లా చేద్దాం, ఇట్లా చేస్తే బాగుంటుంది అన్నది కూడా మరి ప్రభుత్వ ఉద్యోగుల కోసం, ఉద్యోగ సంఘాల కోసం ప్రభుత్వం దగ్గర సమయం లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము కూడా ఇక క్షేత్రస్థాయిలోనే తేల్చుకుందామన్న ఆలోచనతోని ఈ కార్యాచరణ చేయడం జరిగింది.
అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి మీకు అంటే ఎన్ని వేల కోట్లు రావాలి? అన్ని అంటే డిఎల్ కావచ్చు, ఇంకా అన్ని శాఖల నుంచి మొత్తం ఎంత రావాలి అమౌంట్?
దాదాపు ఈ నెల వరకు 13,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి రావాలి. మాకు కూడా తెలుసు ప్రభుత్వం దగ్గర పైసలు లేవని. కానీ దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, మాట్లాడే అవకాశం ఉంటుంది, మాట్లాడాలి, పిలిపించాలి. కనీసము కొంతమంది మంత్రులు అయితే మమ్మల్ని గుర్తుపట్టే స్థాయిలో కూడా లేరు వాళ్ళు. మరి గుర్తుపట్టి యాక్టింగ్ చేస్తున్నారా, లేకుంటే కావాలని గుర్తుపడతలేరా, లేకుంటే గుర్తుపడితే మేమేడ పెట్టుకోవాలి, ఇదంతా తలనొప్పి అనుకుంటున్నారో తెలియదు. కానీ మొత్తం చాలాసార్లు కలిసినాం.
అంటే మీరు ఇప్పటికీ కలిసిరా మంత్రులను కలిసిరా?
కొంతమంది మంచి మంత్రులు కూడా ఉన్నారు, పాపం వాళ్ళు మేమేం చేయాలి, మా చేతిలో ఏముంది అన్నట్లు కూడా అంటున్నారు. అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు లేరు, వాళ్ళు గిట్ట అట్లే ఉన్నారు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారిని కలిసినాం, వారు కూడా నేను ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేస్తాను మాట ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాం. చిన్న చిన్న సమస్యలు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులు సస్పెండ్ అయ్యి 3 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు అయింది, రీఇన్స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పి రికమెండేషన్ చేసిన, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో రికమెండేషన్ చేసిన, కనీసం అవి కూడా చేస్తే ఒట్టు, చేయకపోగా కనీసం టైం ఇస్తలేరు, పోతే 2-2 గంటలు కూర్చోబెడుతున్నారు. అంటే అవహేళన చేసి బేయిజ్జత్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇక మేము కూడా అనుకున్నాం, ఈ అమ్మ 1000 సంవత్సరాలు బతికేది లేదు కదా, ఒకటేసారి సచ్చినా చరిత్రకారులుగానే రావాలి, చరిత్రహీనులుగా రావద్దు. కాబట్టి ఉద్యోగుల అల్టిమేటం డిమాండ్, మేము ఒకవేళ ఇప్పటికైనా కార్యకలాపాలు కార్యాచరణ ఇవ్వకుంటే రేపు బట్టలు చింపి ఈపులు వలిగేటట్లు ఉన్నాయి మావి కూడా. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, మేము గౌరవంగా ఉండాలన్నా, ప్రభుత్వం సంక్షేమ పథకాలు మంచిగా నడవాలన్నా, ప్రజలకు సేవ చేయాలన్నా మాది సాయిబాబా సిద్ధాంతం. మీరు మమ్మల్ని చూడండి, మేము మిమ్మల్ని చూస్తాం. అట్లానే మేము గొంతమ్మ కోరికలు కోరతలేము. మీరు మమ్మల్ని పిలిపించి మాట్లాడితే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది ఆత్మగౌరవం కోసం కదా, అట్లాంటి ఆత్మగౌరవం కోసం మీరు మా ఆత్మగౌరవం మీద కొట్టే ప్రయత్నం చేస్తున్నారు, అది మంచి పద్ధతి కాదని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఫైనల్గా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, కొంతకాలం ఆగండి అంటే ఒక సంవత్సరమో లేదా సంవత్సరంన్నరనో లేకపోతే ఒక 6 నెలల్లో ఆగండి అని చెప్పేసి అని అంటే మీ కార్యాచరణను రద్దు చేసుకుంటారా?
ఇప్పుడు అట్లాంటి పరిస్థితి చేతిలోకి వెళ్ళి దాటిపోయింది. ముఖ్యమంత్రి గారు పిలిపించి మాట్లాడితే మరి రాష్ట్ర జేఏసీ నాయకత్వం తీసుకోవాల్సిన అది ఈ కాల్ కాబట్టి ఖచ్చితంగా అట్లాంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఖచ్చితంగా రోడ్డు మీదకి పోవాల్సిందే. ఆడ ఉద్యోగుల మనోభావాలు గౌరవించి ఇది మీ ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మనమంతా ఒక కుటుంబ సభ్యులని ఏదైతే చెప్పిండ్రో చెప్పిన దానికి ఆచరణ పొంతన అస్సలు ఎక్కడ కూడా లేదు. కాబట్టి ప్రభుత్వం ఆ నమ్మకం ఉద్యోగుల మీద కోల్పోయింది, ఉద్యోగులు ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయినరు. అయినా ప్రభుత్వ ఉద్యోగులం కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలి. జీతభత్యాలు కూడా ప్రజలు కట్టిన పన్నులతో తీసుకుంటున్నాం, జవాబుదారీ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడవలసిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది. మా బాధ్యతను గుర్తెరిగే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని 20 నెలలు ఓపిక పట్టినాం. ఇప్పుడు మా ఓపిక నశించింది. ఉద్యోగులు అన్రెస్ట్లో ఉన్నారు, ఉద్యోగులు కాలం చేస్తూ ఉన్నారు, చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతలేవు. కాబట్టి ప్రభుత్వం ఒకవేళ ఒక 20-30 సమస్యలు పరిష్కరించి ఇదేందా ఇది చేసినాం కదా, మిగతా కార్యక్రమం మీరు పోండి మీ ఉద్యోగులు చెప్పుకోండి అంటే మాకు కూడా మొహం ఉంటుంది. ఇప్పుడు ఆ మొహం లేదు. ఒకవేళ మేము మరలితే మమ్మల్ని కూడా మీరే ములాఖాత్ అయిపోయి మీరు సొంత పైరవీలు ఏమైనా చేసుకుంటుండ్రేమో, మీకేమైనా పైసలు అందినేమో, సూట్ కేసులు అందినేమో అట్లా కామెంట్ చేసి అసలు సోషల్ media చూడండి, మమ్మల్ని తిట్టని తిట్టకుండా తిడుతున్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇక గ్రౌండ్లోనే తేల్చుకుందామని ఆలోచనకు వచ్చినాం.
ఫైనల్గా మాకు రావాల్సిన మాకున్న సమస్యలను ఖచ్చితంగా ప్రభుత్వం పరిష్కరించాలి.
ఇదే కార్యాచరణలో భాగంగా అక్టోబర్ 12న ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను చేపట్టబోతున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని తెలియజేస్తున్న పరిస్థితి. Cameraman Srikanth, Karunakar, Metro TV, Hyderabad.